Hi అండి, welcome back to Nandu's cooking channel. ఈరోజు మన వీడియోలో చికెన్ కర్రీ చాలా ఈజీగా సింపుల్గా 20 మినిట్స్లో చేసుకోవచ్చండి. ఈ కర్రీ అనేది చపాతీలకి పుల్కాలకి కాంబినేషన్ చాలా అదిరిపోతుందండి. ఒకసారి నా స్టైల్లో మీరు ట్రై చేయండి. నేనైతే కేజీ చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసి సన్నగా తరిగిన పచ్చిమిర్చిని యాడ్ చేయాలి. నెక్స్ట్ ఒక చిన్న సైజు ఒక 2-3 ఆనియను సన్నగా కట్ చేసి ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేశాక ఈ ఆనియన్ ముక్కల్ని గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేయాలి. ఈ విధంగా ఆనియన్ కలర్ఫుల్గా వచ్చేలాగా వేయించుకుంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ వేయించుకున్నాక ఇందులోకి మనం మసాలాలు యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ రుచికి సరిపడినంత సాల్టు, కారం, పసుపు, ధనియాల పౌడర్ ఇందులోకి యాడ్ చేయాలి. ఈ మసాలాలు బాగా ఫ్రై అయ్యేలాగా సన్నని మంట మీదనే బాగా ఫ్రై చేయాలి. ఈ మసాలాలు ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటేనే కర్రీ అనేది సూపర్గా వస్తుందండి. కలర్ఫుల్గా, పచ్చివాసన లేకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం శుభ్రంగా కడిగిన చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకొని గరిటెతో కలుపుతూ సన్నని మంట మీదనే ఈ కర్రీ అనేది నూనెలో వేగేలాగా మంచిగా కుక్ చేసుకోవాలి. ఈ చికెను అనేది ఆయిల్లో ఎంత మంచిగా కుక్ అయితే ముక్క అనేది అంత సాఫ్ట్గా అంత టేస్టీగా వస్తుందండి. పచ్చివాసన లేకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మసాలాలు బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి సన్నని మంట మీదనే ఉంచి కవర్ చేయాలి. చూసారు కదండి, కర్రీ అనేది ఈ విధంగా నూనెలోనే ఫ్రై అవ్వాలి. నూనె తేలుతూ పైకి వస్తుంది కదా, ఈ విధంగా కుక్ అవ్వాలి. ఈ చికెన్ కర్రీ 70% కుక్ అయిన తర్వాత నెక్స్ట్ మనం సన్నగా తరిగిన ఒక 2-3 టమాటాలను ఇందులోకి యాడ్ చేయాలి. టమాటాలు ఎక్కువగా వేయకూడదండి, లేకుంటే కూర అనేది పుల్లగా వస్తుంది. ఒక కేజీ చికెన్కి 2-3 మీడియం సైజు టమాటాలు అయితే సరిపోతుంది. ఈ కర్రీలోకి టమాటాలు వేసాక ఈ విధంగా మనం కుక్ చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న విధంగా.
చూశారు కదండి, టమాటా కూడా చాలా బాగా కుక్ అయింది. నెక్స్ట్ ఇందులోకి మనకు కావాల్సిన మసాలాలు తయారు చేసుకుందాం. ఆ లోపు కర్రీని సన్నని మంట మీద కుక్ చేసుకుందాం. మిక్సీ జార తీసుకొని ఇందులోకి అల్లం, వెల్లుల్లి, కొబ్బరి మెత్తటి స్మూత్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ మెత్తని పేస్ట్ చికెన్ కర్రీలోకి ఇది యాడ్ చేయాలి. సన్నని మంట మీదని ఈ మసాలాను కూడా బాగా ఉడికించుకోవాలి. మసాలా అనేది పచ్చి వాసన లేకుండా నూనె పైకి తేలేంత వరకు సన్నని మంట మీదనే ఖచ్చితంగా మనము కుక్ చేసుకోవాలి. ఈ చికెన్ కర్రీలోకి ఈ మసాలాను యాడ్ చేస్తేనే గ్రేవీ వస్తుందండి. చికెన్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కాంబినేషన్ మాత్రం చపాతీలకి కానీ, పుల్కాలకి కానీ, సంగటిలకి కానీ చాలా బాగుంటుంది. నేనైతే ఈ చికెన్ కర్రీ అనేది ఎప్పుడు ఇలానే చేస్తాను. ఈ కర్రీ నా ఫేవరెట్. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. గ్రేవీ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇష్టంగానే తింటారు. ఇందులోకి నెక్స్ట్ ఒక spoon garam masala powder, chicken masala powder కూడా యాడ్ చేసి మంచిగా కలిపి సన్నని మంట మీదనే కుక్ చేసుకోవాలి. ఇందులోకి సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా నేను యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి చికెన్ కర్రీలోకి. అంతేనండి, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ విధంగా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలాగా అనిపిస్తుందండి. చూశారు కదండి, కర్రీ అనేది ఈ విధంగా ఉంది. మనము కర్రీ అనేది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే అయిపోయిందండి చికెన్ కర్రీ. నా స్టైల్లో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి.